హాయ్ హలో అండి, అంతా బాగున్నారా అండి? మీరందరూ బాగుండాలని, మీ అందరితో నేను ఉండాలని. ఈ కట్ చేసిన ఈ జాకెట్టు ఎన్నో టిప్స్ ఉన్నాయండి. ఒక్కోసారి మెయిన్ క్లాత్ తక్కువ కావచ్చు, ఒక్కోసారి లైనింగ్ తక్కువ కావచ్చు. లైనింగ్ తక్కువైతే ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. చాలా టిప్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. శారీలో నుంచి వచ్చిన ఈ మెయిన్ క్లాత్ సరిపడా ఉంది, కానీ లైనింగు చాలా క్రాసులు ఉన్నాయి. దానిలో వాష్ చేయటం అన్ని విధాల లైనింగు సరిపోయేలాగా లేదు. దాన్ని నేను ఎలా కటింగ్ చేస్తున్నానో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ముందుగా మనం ఆది జాకెట్ తోటి టేప్ కొలతలతోటి ఎలా కటింగ్ చేస్తున్నానో వీడియో పెడుతున్నాను నేను మీకు. ముందుగా మనం విమ్ము కొలత చూసుకోవాలి. విమ్ము కొలత అంటే మనం బ్యాక్ పార్ట్లోనే చూసుకోవాలండి. కరెక్ట్గా ఆ చంక దగ్గర నుంచి ఆ చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక కుట్టు వరకు మనం కొలుచుకోవాలి. దాన్ని బాగా సర్ది పెట్టుకోవాలి. ఐరన్ చేసిన జాకెట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఐరన్ జాకెట్టేను. 23 వచ్చింది విమ్ము కొలత. మనం దాని ప్రకారంగానే మనం కటింగ్ చేసుకుందాం. ముందుగా వేస్ట్ కోసం ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ ఇంచి మనం ఖర్చుల కోసం డ్రా చేసుకోవాలి. అలా వేస్ట్ కొలతని కట్ చేసి తీసేసుకొని తర్వాత బ్యాక్ పార్టు హైట్ కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు కూడాను చక్కగా లాగి పట్టుకొని కొలుచుకోవాలి. 15 ఉంది. 15 పెట్టుకుని మనం ఖర్చులకు కూడాను పెట్టుకోవాలి. అసలు కొలత ఖర్చులు అలా ఒక అర పాయింట్ ఖర్చులకు కూడా పెట్టుకుని రెండు లైన్లు డ్రా చేసుకోండి. లైనింగ్ క్లాత్ పరుచుకునేటప్పుడే ఫోల్డింగ్ మన వైపు అంచులు ఎదరవైపు వచ్చేలాగా పరుచుకోండి, మీకు నీట్గా సరిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి కొలిచి చూపిస్తున్నాను చూడండి. 23 వచ్చింది. 23లో సగం 11.5. అలా రెండు భాగాలు చేసుకొని మనం 11.5 పెట్టుకుందాము. కింద కూడా టేప్తో కొలుచుకుని అదే కొలతతోటి మీరు పైనుంచి కిందకి ఒక లైను డ్రా చేసుకోండి. జాకెట్ కింద భాగంలో 32 నడుము కొలతని 4 భాగాలు చేసేసి గుర్తు పెట్టుకోండి. మీకు తప్పకుండా కరెక్ట్గా కొలతలు వచ్చేస్తాయి. చూడండి, కొలిచి చూపిస్తున్నాను. 32 4 భాగాలు చేసేస్తే ఎంత వస్తుంది అనేది కూడాను మీరు కొలత పెట్టుకొని మీరు ఖర్చులకు వీపు కుట్లకు కలిపి అంతా గుర్తులు పెట్టుకోండి. అదిగోనండి, నాలుగో భాగం ఎంత వచ్చిందో చూపిస్తున్నాను నేను. 32లో నాలుగో భాగం 8 వచ్చింది. 4 8 32 కదా. ఆ రకంగా మనం నాలుగో భాగాన్ని 8 పెట్టుకోవాలి. కింద జాకెట్టు వీపు భాగంలో అలా పెట్టుకోవాలి. తర్వాత కుట్ల కోసం, వీపు కుట్ల కోసం ఒక పాయింట్ పెట్టుకోవాలి. తర్వాత ఖర్చుల కోసం ఒక 2 పాయింట్లు పెట్టుకోవాలి. ఇలా మీరు బాక్స్ లాగా తయారు చేసుకుంటే మీకు అన్ని కొలతలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. కొందరికి నడుము దగ్గర చాలా సన్నంగా ఉంటారు, చెస్ట్ కొలతలు కూడా నార్మల్గానే ఉంటాయి. కొందరికి నడుం పార్ట్ ఎక్కువగా ఉంటుంది, చెస్ట్ దగ్గర తక్కువగా ఉంటుంది. కొందరికి నడుం కొలత ఎక్కువగా ఉంటుంది, చెస్ట్ పార్ట్ కూడాను ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఆది జాకెట్ లేకుండా ఉత్త టేప్ కొలతలతోటి కట్ చేసి కుట్టడం అనేది మీరు చేయలేరు, కొత్తగా నేర్చుకునేవాళ్ళు, ట్రైనీలు. అందువల్ల ఏంటంటే మీరు తప్పనిసరిగా అన్ని కొలతలు బాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత ఉందనేది కొలుచుకుందాము. ఆ కుట్టు దగ్గర నుంచి షోల్డర్ మీద ఆ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గరికి ఎంత ఉందనేది కొలుచుకొని దానిలో సగం ఫోల్డ్ చేసుకుంటే మీకు 6.5 వచ్చింది. అలా మనం గుర్తులు పెట్టుకోవాలి. మన జాకెట్ ఎంత ఉందో చూసుకొని కొలతలు పెట్టుకొని గుర్తులు పెట్టుకోవాలి. అంతా ఆది జాకెట్ని దగ్గర పెట్టుకుని మనం అలా కొలతలు తీసుకోవచ్చు. కింద నెక్కు మనకి పట్టేసినట్టు ఉండకుండా ఉండడం కోసం ఒక్క అర పాయింట్ ఎగస్ట్రాగా గీసి పైన షోల్డర్ దగ్గర నెక్కుకి 3 పెడితే కింద ఒక అర పాయింట్ పెంచుకోవాలి. షోల్డర్ కొలత ప్రకారమే చంకదింపు కూడా 6.5 6.5 అలా బాక్స్ లాగా గీసుకొని మనం 1.25 లెక్కన మనం ఆ కోణంలో అలా గీసుకొని కలిపేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూడండి చంక ఎంత కరెక్ట్గా వచ్చిందో. 2 పాయింట్లు ఖర్చులకు కూడా మిగిలింది మనకి. నేను చెప్పిన విధానంతో కొలతలు తీసుకుంటే మీకు జాకెట్లు పర్ఫెక్ట్గా కుదురుతాయండి, ఎలాంటి ఇబ్బంది పెట్టవు జాకెట్లు. కొంతమంది టేప్ కొలత కావాలన్నారు, అందుకనే టేప్ కొలత పెడుతున్నాను నేను. ఆది జాకెట్ తోటి ముద్దు కొలతల్లాగాను నేను చాలా వీడియోస్ పెట్టానండి. ఇది పర్ఫెక్ట్గా కొలతలతోటి మనం టేప్ కొలతలతోటి చూపిస్తున్నాను చూడండి. ఇది లైనింగ్ ముక్క చాలా క్రాసులు పోయింది, అది రావడంలోనే అలా వచ్చింది. కటింగ్ చేసి షాప్ వాళ్ళు అలా ఇవ్వడం వల్ల అది వాష్ చేయడం దానివల్ల కూడాను చాలా తేడా వచ్చింది. మనకిప్పుడు చంక 8.5 రావాలి కదా, చాలా పెద్ద అతుకులు పడేలా ఉన్నాయి. అందువల్ల అది కుదరదని చెప్పేసేసి నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసినా కానీ ఫ్రంట్ భాగం అతుకులు వస్తాయి. ఆ అతుకులు నేను ఎలా వేశానో, ఏ విధానంతో వేశానో మీరు తప్పకుండా గమనించండి. మీకు చాలా యూజ్ అవుతుంది నేను చెప్పిన అతుకులు ఎలా వేశాను అనేది.
8.5 ఖర్చుల కోసం వేరే ఒక 2 పాయింట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ముంజేతి కొలత 6.5 వచ్చింది, 2 పాయింట్లు మనకి ఖర్చులకు ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే ఈ హ్యాండ్స్ పొడవు కూడాను 8.5 ఉంది, అటు ఇటు ఒక పావించి ఖర్చుల కోసం అటు పెట్టుకోవాలి. మనం చంక కింది వచ్చేసి 3.5 పైకి పెట్టుకోవాలి, హైట్ అలా పెట్టుకోవాలి. ఆ చంక కింది భాగం కొలుచుకోవడానికి 3.5 పెట్టాను నేను. అంటే ఇది 8.5 ఉంది కాబట్టి 3.5 సరిపోతుంది. 9, 10 అట్లా అయితే 4 కావాలి. మనం అలా కొలుచుకుంటే మనకి కుట్టేసరికి చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది. అలా మనం ఫ్రంట్ వైపు హ్యాండ్కి క్రాస్ కూడా అలా తీసుకుందాము. హ్యాండ్స్కి ఫ్రంట్ వైపు కూడాను మనం క్రాస్ తీసుకుందాము. అలా తీసుకుంటే మనకి లైనింగ్ కదా కట్ చేసుకోవాలి. అలా ఓపెన్ చేసేసుకొని మనం క్రాస్ తీసుకుందాము. ఫ్రంట్ పార్టు తీయడానికి లైనింగు సరిగ్గా సరిపోలేదు. దాన్ని నేను ఎలా మిషన్ కుట్టు వేసేసి ఫ్రంట్ పార్టు కటింగ్ చేశాను, మీరు అబ్జర్వ్ చెయ్యండి. వేస్ట్ ఇలా మిగిలింది. దీనిలో ఫ్రంట్ పార్ట్ పెడితే చాలా అడ్డదిడ్డంగా అతుకులు వచ్చేలా ఉన్నాయి. అందుకని నేను చూడండి ఎలా ఆ పార్టుని నేను అలా జాయింట్లు చేసుకున్నాను. మధ్యకి మడిచి మనం అలా జాయింట్లు చేసుకున్నామంటే అంచుల వైపు మనకి కరెక్ట్గా వచ్చేస్తాయండి, పోగు కూడా తేడా రాదు. అలా స్టిచ్ చేసుకొని కనుక మనం కటింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా మనకి ఫ్రంట్ పార్టు చిన్న చిన్న అతుకులు అట్లా గందరగోళంగా రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి. ఆ అతుకు కూడా చూడండి ఎలా పడిందో, క్రాస్గానే పడింది. మనం ఆ అంచుల్ని పైకి మడిచేసి కనుక ఏ పార్ట్కి ఆ పార్ట్ ఒక స్టిచ్ వేసి కనుక కటింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా ముందు పార్ట్ వచ్చేస్తుంది మీకు. ఫ్రంట్ భాగంలో షోల్డర్ దగ్గర నుంచి పెద్ద కుట్టు కిందకి మనం అలా హైట్ కొలుచుకోవాలి. ఖర్చులకు కూడాను షోల్డర్ దగ్గర ఎలా ఖర్చులు వచ్చేసాయి కదా, ముందు మనం ఈ పార్ట్తోనే కదా తీసింది. ఇక్కడ కూడాను మనం ఒక హాఫ్ ఇంచి ఖర్చులకు పెట్టుకోవాలి. అలాగా నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఉంది, అదిగోనండి 6 పెట్టి నేను నెక్ తీసేస్తున్నాను రౌండ్ షేప్గా. అలా మనం ఆ నెక్కు సరిపోయిందా లేదా చూస్తున్నాను. అక్కడి నుంచి ఉక్సుల పట్టీతోటి 4వ ఉక్స్ దగ్గర పొడవు గుర్తు పెట్టుకున్నామంటే మనం సరిపోతుంది. పెద్ద కుట్టు దగ్గర అలా మడిచి మనం పెద్ద కుట్టు వరకు ఎంత ఉంది అనేది చూసుకున్నామంటే కరెక్ట్గా మనకి పెద్ద కుట్టుకి గీత గీయటానికి కరెక్ట్గా వస్తుందండి. అటువైపు ఒక ఇంచి ఇటువైపు ఒక ఇంచి అంటే అంగుళం మనకి అలా వచ్చేలాగా చూసుకోవాలి.
అలా మనం ట్రాక్ వీల్ తోటి కనుక దాన్ని రబ్ చేసుకున్నామంటే రెండో వైపు కూడా మనకి గుర్తుపడుతుంది. కుట్టుకునేటప్పుడు మనకి కొద్దిగా ఈజీగా ఉంటుందండి. మీరు ఈ వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తేనే మీకు అర్థమవుతుందండి. చూసి చూడనట్టు స్కిప్ చేసుకుంటూ చూసారంటే మీకు ఏమీ అర్థం కాదు. మేము ఎన్నో సంవత్సరాల తరబడి కష్టపడి నేర్చుకున్న, మేము సొంతంగానే నేర్చుకున్నామండి ఇదంతా. అప్పట్లో ఎవరు చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు మాకు, అసలు టైలరింగ్ నేర్పేవాళ్ళే ఉండేవాళ్ళు కాదు. ఇదంతా మా అనుభవంతో మా కష్టంతో మేము నేర్చుకున్నదేను ఇదంతా కూడాను. అన్ని కుట్లు అలా మనం ఆది జాకెట్ కొలుచుకుని ఎంతెంత ఉన్నాయో అంతే కరెక్ట్గా పెట్టచ్చు. చూడండి, చంక దగ్గర నుంచి కుట్టుకి 4 పెట్టాను నేను. అలా మనం ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఆది జాకెట్ కొలుచుకునే పెట్టుకోవచ్చు. మీకు మళ్ళీ చూపించాను చూడండి, జాయింట్లు ఎలా చక్కగా నీట్గా వచ్చేసాయో. గందరగోళం అనేది లేకుండా మనం కుట్టుకునేటప్పుడు తొందరగా అయిపోతుంది. అలా అయితే మనకి షేపు పట్టి తీసుకుందాము. దానికి కూడా తగ్గింది. ఎక్కడ వస్తే అక్కడ మనం స్ట్రైట్ పీస్ తీసుకుంటే మనకి షేప్ పట్టి నీట్గా ఉంటుంది. లేకపోతే మనకి వాడే కొద్దీ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది అది. అలా కాకుండా ఇలా మనం స్ట్రైట్ పీసు అంచు ముక్కలు ఉన్న వైపు కానీ స్ట్రైట్ పీస్ కానీ తీసుకోవాలి. దాన్ని పొడవు వెడల్పులు ఆది జాకెట్తోనే కొలుచుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. లెంత్ పెరిగితే వీడియోలు సరిగ్గా చూడడం లేదండి. అందువల్ల మేము కొంచెం కష్టపడైనా కానీ ఇలా తక్కువతోటి లెంత్ తక్కువతోటి పెడుతున్నాము వీడియోలు. అలా రెండో బిట్టు కూడా మనకి స్ట్రైట్ పీసే వచ్చింది. అలా ఎక్కడ వస్తే అక్కడ మనం అలా కట్ చేసుకొని తీసుకోవచ్చు. చక్కగా సరిపోయిందండి. చాలదనుకున్నాము లైనింగ్ క్లాత్. నేను ఫ్రంట్ భాగాలు అలా స్టిచ్ చేసి కట్ చేయటం వల్ల నీట్గా వచ్చేసింది. పై పార్టు శారీలో క్లాత్ అయినా కానీ బాగా వచ్చిందండి సరిపోయేలాగా. అదిగో చూడండి, మీకు hands, back part, front part క్రాసుగా మనం ఎలా పెట్టుకోవాలి అనేది అది కూడా చూపిస్తున్నాను చూడండి. అలా పరుచుకొని కట్ చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి కటింగు. ఎక్కడ మనకు వస్తుందా ఏంటా చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇలా వేయడం వల్ల కొంచెం తేడా వచ్చింది, దాన్ని మనం సర్ది పెట్టుకుంటే సరిపోతుంది. క్రాస్ కరెక్ట్గా వచ్చేలాగా పెట్టానండి. మీకు జాకెట్లో ఉన్న లైన్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది క్రాస్ కరెక్ట్గా పెట్టానా లేదా అనేది. అలా మనం కట్ చేసి తీసేసుకోవచ్చు ఈజీగాను. ఇంట్లో మన ఖాళీ సమయాన్ని మనం ఇలా సద్వినియోగం చేసుకోవచ్చండి. వీడియోల్ని, ఇలాంటి కటింగ్ వీడియోల్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది 32 ఇంచుల జాకెట్ అండి, ఫస్ట్లో చెప్పలేదు మీకు నేను.
కటింగ్లో చెప్పానేమో 32 ఇంచుల జాకెట్ ఇది, అయినా కానీ మెయిన్ పార్ట్ బాగా సరిపోయింది. లైనింగ్ క్లాత్ మాత్రం అది క్రాసులు అవి ఎక్కువగా వచ్చాయి. దాన్ని వాష్ చేసి సరి చేసినా ఐరన్ చేసినా కానీ అది సరిపోలేదు. అందువల్ల చూడండి, ఫ్రంట్ పార్ట్ అలా ఈజీగా తీసేసుకోవచ్చు మనం మెయిన్ క్లాత్ తోటి. చక్కగా సరిపోయింది మెయిన్ క్లాత్. శారీలో క్లాతు ముందుగానే మీకు డ్రాయింగ్ అది వేసి పెట్టొచ్చు. కానీ నేను లైనింగ్ క్లాత్ని ఎలా సర్ది కుట్టాను, దాన్ని ఎలా తీశాను అనేది చెప్పడం కోసం మీకు అలా పెట్టాను వీడియో. ఈ బ్యాక్ పార్ట్కి కుట్ల కోసం ఒక 4.5 పెట్టాను పొడవు. అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి మనం అలా పెట్టుకుంటే కుట్ల కోసం సరిపోతుంది. దాన్ని కూడా అలా ట్రాక్ వీల్ తోటి కనుక రబ్ చేసుకున్నామంటే, ఈ పరికరం ఎంతో రేటు ఉండదండి, చాలా చీపేను. మీరు ఇలాంటివన్నా చిన్న చిన్నవి తెచ్చి పెట్టుకోండి, మీకు అనువుగా ఉంటుంది నేర్చుకునేటప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ పీసు. ఆ షేప్ కుట్ల షేప్ పట్టీలకు కూడాను మెయిన్ క్లాత్ మనం తర్వాత దౌలాడి తీసుకోవచ్చు. వాటిట్లో ఎక్కడ వస్తే అక్కడ తీసుకోవచ్చు. ఒక్క లైక్ చేయండిర్రా, నాకు కూడా ఉత్సాహంగా మీకు వీడియోలు పెట్టడానికి ఆనందంగా పెట్టడానికి ఉంటుంది. Thank you for watching.